కూరగాయలకు పొమ్మంటే ఎందుకు పోతే ఫోన్ అంటున్నారా?
కాదు, అప్పంచి పిలుస్తున్నా వస్తూనే లేరు.
కూరగాయలకు పొమ్మంటే ఎందుకు పోతలేవు?
ఇప్పుడు పిలిచిన అక్క విలువనే పిల్లలు మమ్మల్ని
ఏ
ఎన్నిసార్లు పిలిచినా
పిలిచిందారా?
మీరు ఫోన్ ఆడుకుంటా కూర్చున్నారా?
ఇక్కడి ఇగో చూడు,
ఎప్పుడు చూసినా
నేను ఆడలే
ఫోన్ చూసినావా?
ఫోన్ ఫోన్.
అన్న క్యాచ్ నీ పాత ఫోన్
ఏం క్యాచ్ ఏం ఫ్యాట్ ఇంకా మన ఆడ చూస్తున్నా.
ఫో ఫోన్ చూసుకుంటా కూర్చురు.
నువ్వు ఫోన్ ఎందుకు ఫోన్ ఎందుకు తీసుకొని కూర్చున్నావు? నాకు అర్థం కాదు.
ఇగో వీడు చూపి ఒకసారి, ఒకసారి చూపి, ఒకసారి చూపిరా.
ఇగో ఇగో ఇవి కూడా అందుకోసమే వస్తున్నాడు ఆడు కూరగాయలకి.
అగో ఇగో ఇగో
గేమ్ ఆడుతుంది
ఈ మేడం చూపి అమ్మా.
పెట్టేస్తా
వద్దంటే గేమ్లు ఆడుతున్నారు.
అగో ఇగో ముగ్గురికి మూడు ఫోన్లు.
పెట్టేస్తా
నువ్వు కూడా గేమ్ ఆడుతున్నావా స్నేహ?
నేనే గేమ్ ఆడతలే, నాకు గేమ్ ఆడడానికి రాదు.
నువ్వే వాళ్ళని ఖరాబ్ చేస్తున్నావు. ఏం గేమ్ ఆడుతున్నా?
గద గేమ్ నాకేమొస్తుంది?
పబ్జి ఆడతా అన్న.
నేను కూరగాయలకు పోయేది ఉందని ఎన్నిసార్లు పిలిచినా వాడు వస్తలేరు తెలుసా?
అరే పిలిచిందారా అక్క?
ఎయిట్ థర్టీ అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది.
పిలవలే.
పిలవలే.
కూరగాయలకు పోతే అయిపోతుండే కదరా ఒకడొకడు.
ఏమైందని ఎందుకు వచ్చినావు అన్న? ఎందుకు వచ్చినావు అన్న?
ఎన్ని పిలిచినా నేను ఎన్నిసార్లు పిలిచినా ఇగో వడలు వేసి ఇచ్చిన తిన్నారు.
పిలిచినా ఎందుకు వచ్చిర్రు
రారే జర కూరగాయలు పోదాం అంటే సరే అక్క వస్తాము, నువ్వు రెడీ అయినాక చెప్పు అన్నాడు. నేను రెడీ ఎంతసేపు అయింది పోయి వచ్చినా కూడా ఇంకా ఆడుతూనే ఉన్నారు. నీకు ఫోన్ చేసినప్పుడు నేను పోయినా
వాళ్ళకి ఒకటి చెప్పాను వాళ్ళకి, నేను వచ్చి ఇంట్లో కూర్చున్నా, ఈమె పిలిచేది నా ముంగనే శరణ్ శరణ్ అని.
అన్న? కొత్త ఫోన్ కొనిపివా? ఓయ్ కొత్త ఫోన్ కొనిపివా?
నువ్వు ఏం కొత్త ఫోన్ కొనిపించాలి ఇంకా నీకు?
కాదు.
ఈ నా ఫోన్ తీసుకొని ఆడుతున్నావు.
ఇప్పుడు ఒకటి చెప్పనా, ఇప్పుడు నేను కూరగాయల వయసు వచ్చిన దగ్గర ఒకటి జరిగింది తెలుసా?
ఏంటి?
ఆ ఒక ఆమె ఈ వెనక గల్లీలోనే ఉంటదంట, ఒక ఆమె చనిపోయిందంట.
ఏం జరిగి
ఆ ఆమె ఆ నిజంగా
ఆమె చచ్చిపోతుంది మనకెందుకు అక్క?
అయ్యా పిచ్చోడా నీకు అర్థమైతే లేదు, ఆమె తిరుగుతుందంట తెలుసా?
ఏడా
ఏడ తిరుగుతుంది
ఆ రాత్రిపూట తిరుగుతుందంట. ఇప్పుడు ఆ కూరగాయల దగ్గర ఒక అక్క అదే మాట్లాడుతుంది.
అవన్నీ? ఏది ఇవాళ దయ్యాలు లేవు, భూతాలు లేవు, ఇంకామా నువ్వు ఒకటి.
నిజంగా నువ్వు ఇట్లా చూడకు, అది ఆమె అంట ఆ ఎట్లా చనిపోయిందేమో తెలియదు కానీ ఆ రాత్రిపూట తిరుగుతుందంట.
ఎప్పుడు చనిపోయింది ఆమె?
అందరు
ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు తిరుగుతుంది?
మొన్న రెండు రోజుల కింద చనిపోయిందంట. నిన్న వెనక గల్లీలో తిరిగినట్టు ఓలో ఇంటి దర్వాజా కొట్టిందంట. అవును,
ఎందుకు ఇప్పుడు
అబద్ధం.
ఆయనకి చెప్పకు, వాడు ముందే టాయిలెట్కి ఊళ్ళో ఎవడు చేయడు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అయ్యి వచ్చి వాళ్ళ అమ్మ వచ్చి మొత్తుకుంటది.
మేము ఇంటికి పోవాలా, మీరు గిట్ట చెప్తే ఇప్పుడు ఆడికైనా పోవాలా మేము.
అందుకే అదేందో తెలుసుకుందాము మనం పోదాం రండి అంటే వెనక గల్లీకి పోయేసుతున్నాడు.
ఏడికి మేం రామా అక్క?
ఏం కాదు, ఏ నడు పోదాము నన్ను ఒకసారి.
నాకు లేనిపోయి మా ఇంటికి వచ్చింది అనుకో,
ఆమె చచ్చిపోతే వాళ్ళ ఇంటికి పోదామంటావు?
అరే వాళ్ళింటికి కాదు, ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చిందని చెప్పినా కదా, డోర్ కొట్టిందని
ఇంకా ఆడతానే ఉన్నాడు అక్క. ఏం ఆడట్లే.
పిచ్చిలేసింది ఆయనది.
ఏమైంది
డోర్ కొట్టిందని చెప్పినా కదా, వాళ్ళ ఇంటికి పోయి నిజంగా వచ్చిందా లేదా కనుక్కుందాం. నిజంగా రాత్రిపూట అంట గజ్జల శబ్దం.
వాళ్ళ ఇంట్లో వస్తే మనకి నాకు ఏమో
మనకెందుకు?
అరే
నువ్వు గజ్జ కాదు, గజ్జల సప్పుడు ఆ సప్పుడు అంటే ఆడు
కానీ
గాజులు సప్పుడు వస్తాయి, గాజులు సప్పుడు.
రాత్రి పూట లోవలేడు. మళ్ళీ ఏమైనా చూసుకున్నా అనుకో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వస్తారు.
ఏం రాడు వాడు, ఎంత డేరుగా ఉంటాడు తెలుసా. చూస్తే అట్లున్నా కానీ ఎవరు లేనప్పుడు నిజంగా భయపడతాడు, అందరు ఉన్నప్పుడు ఏం భయపడడు, పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తాడు.
అయితే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఏం డోర్ ఎందుకు కొట్టిందంట?
డోర్ కొట్టిందంట,
వాళ్ళని చూసిరా?
డోర్ తీసి చూసారు ఎవరు కనిపిస్తున్నారంటే గజ్జల శబ్దం వస్తుందంట, గాలి ఇట్లా వస్తుందంట.
ఇంకా అక్క
ఎంత అంటే ఇట్లా ఇంట్లో సామాన్లు అన్ని ఇట్లా షేక్ అయినట్టు అనిపించి కింద గిన్నెలు అవంతా అవే కింద పడిపోతున్నాయి అంట. వాళ్ళు అదే గల్లి మొత్తం టామ్ టామ్ అవుతుంది వెనకకి.
అదే నువ్వు పోయి చూస్తావు అడిగి పోయి.
పోయి చూస్తాం కాదు, నిజమా అవద్దమా మనం పోయి చూసొద్దన్నాడు.
మనకెందుకు అక్క లేనిపోయా మన ఇంటి వచ్చిందంటే ఏం చేస్తావు?
ఆమె ఒక ఆమె అవన్నీ నమ్మలేదంట, నమ్మకుంటే ఆమెకు dayyam కూడా పట్టేసిందంట.
ఎవరు
ఆమె ఉన్నట్టుండి ఒకటేసారి dayyam లేక మారిపోయి ఏమేమో అరుచుకుంటే అందరిని కొట్టిందంట తెలుసా. ఆ
అంటే నువ్వు పెద్ద స్కెచ్ చేసినావు అక్క, మమ్మల్ని కొట్టడానికి నువ్వు అట్లా చేస్తున్నావా?
నిన్న మిమ్మల్ని కొట్టిపోయినరా, అది నిజమా అవద్దమ్మా, ఆమె నిజంగా పట్టిందా లేదా చూద్దాం ఒకసారి పోయి కనుక్కొని వద్దాం.
మేము రామా అక్క, నాకు భయం అవుతుంది.
ఏముంది, ఏం కాదు నాడు, ఏం నాడు ఏం కాదు.
ఏ ఆగు ఆగు, సౌండ్ వస్తుంది, నీకు వినిపిస్తలేదా?
అవును ఏ ఏదో సౌండ్ వచ్చింది ఊ అన్నట్టు.
ఆ.
రాలేమో.
అరే డోర్ చూడు,
అయ్యో అగో డోర్ పడిపోతుందిరా.
డోర్
ఇదేంది?
అనుకో చెప్తా నీకు.
అగో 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 అక్కడ చూడు, అది చూడు ఎందుకు ఊగుతుంది షర్ట్. అగో అక్కడ రా, అగో అగో షర్ట్ ఊగుతుందిరా.
ఎడా మంత్రగాడు.
అరే అనుకోమని దయ్యాల గీయాల స్టోరీ చెప్పొద్దని చెప్తా సడతా నీకు.
ఏ నిజంగా నిజంగా అగో అగో పడద దగ్గర చూసినావా ఎట్లా చేస్తుంది? అగో అగో అది చూడు పడద వెనకకి ఎట్లా ఎట్లా కిటికీ ఓపెన్ అయిపోయింది చూడు.
ఇదెందుకు ఊగుతుంది?
అరే
ఇగో ఇది కూడా ఊగుతుంది చూసినావా?
యా ఏమైతుందేమోరా.
అయ్యా నిజంగా దాని గురించి మాట్లాడుకుంటే ఏమేమో అవుతుంది మన ఇంట్లో.
అరే ఫ్యాన్ రా, ఫ్యాన్ ఫ్యాన్ అయితే వదిలేసిండ్రా.
అమ్మా ఏంది ఫ్యాన్ ఎట్లా అనేది ఇప్పుడు?
బంద్ చేయండి అక్క, చలి పెడుతుంది.
చలి పెడుతుందా?
అయ్యా భయం
అది ఎట్లా వేసిండ్రా నాయన?
నేను బంద్ చేస్తా.
అవుతుంది. ఏ కూర్చోరా,
ఏ బంద్ చేయండి.
అరే నువ్వు అదట్లాడకు.
నువ్వు కూర్చోరా, నువ్వు ఎందుకు రావట్లేవు?
అరే ఫ్యాన్ వేసి నా ముందేమోరా.
ఏ కింద దిగకు, పట్టుకుంటది.
అరే వచ్చిరా వచ్చిరా వచ్చిరా.
ఎందుకు దిగుతారా కింద దిగితే?
అరే ఆడ వాళ్ళ గుస్తురు చూడు. అరే నిజంగా రా, వాళ్ళ గుస్తుంది పక్కకి. నిజంగా రా, అగో ఈడ వస్తురు.
ఏడా ఏడా
ఇయ్యో ఈడ ఈయన్నే సరే.
పట్టు కుడితే
ఏ ఫ్యాన్ గాలికేమో.
అరే నిజంగా రా, అగో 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 నిజంగా రా ఉన్నారు రే.
నాకు పంపిస్తలే.
అగో మెత్త అగో మంచి మోగుతున్నట్టు కనిపిస్తుంది.
ఏడా
ఇగో
ఏమంది?
A few moments later.
ఆడ బయట వాళ్ళ దోస్త్ ఫోన్ చేసిండు, నేను ఇప్పుడు వస్తాను పోయిండు. కానీ ఎంత నవీనన్న బయట
నువ్వు అయినా ఇల్లు ఎందుకు పెట్టినావు?
లొల్లి కాదురా నిజంగా.
వాళ్ళు ఏమైనా చేసుకొని వాళ్ళ ఇంట్లో dayyam రాని ఏమన్నా కానీ
నన్ను ఇంటికాడ వదిలే అక్క.
ఏ పోరా నాకు భయం అవుతుందని నేను నవీనన్న చెప్దామంటే
అసలు మా ఇంటికాడ బాత్రూమ్ బయట ఉంటది కదా.
నువ్వు భయం అయితే కాదురా, భయం అయితే వాళ్ళ ఇంటికి పోయి చూసామంటదా?
నేను భయపడి డైరెక్ట్ ఒక్కదాన్ని పోలేక మనము నువ్వు నవీనన్న అందరం కలిసి పోయి చూసి వద్దామా అన్న
పిచ్చా. ఆవు ఆవు ఆమె పేరు ఎందుకు తలుచుకున్నారు?
తెలుసుకుని అందరు మాట్లాడుకుని ఏమైంది అని పోయి ఇన్నా.
అగో సౌండ్ వస్తుంది. నవీన్ అన్న ఫోన్ ఏదిరా?
అది ముందే ఈడ కూడా పక్కన వెళ్ళి అడిగిన దుంకి రాదు అది.
ఆ ఫోన్ ఏది?
సౌండ్ వస్తుంది ఏ నుంచో.
అవును.
నీకు ఎవరు ఉంటారు అనుకున్నా, ఇప్పటి నుంచి నీ ఛానల్ కూడా రాదక్క.
ఏ పిచ్చోడా నిజం, అరే భయం అంటే కాదు నిజంగా ఒక ఒక ఆమెకైతే నిజంగానే పట్టుకుంది తెలుసా, ఏమేమో చేసింది అది.
భయం పెట్టిస్తున్నా అంటే నీకు
ఇప్పుడు అప్పుడు అది చెప్తే ఇంకా వస్తుంది కదా అడిగి మంచిగా.
ఆ నీ పిచ్చి అసలు
సౌండ్ ఎడికని వస్తున్నాయి మరి రాంది.
సౌండ్ వస్తుంది.
చిన్న అక్క బెదిరుకుంటూ
రాకనా భయం అవుతుంది. నీ మీద ఏమైనా ఉందా నా మీద?
ఏ
అగో పరద ఎగురుతుంది, అగో అక్కడ పరద ఎగురుతుంది, ఏదో అయినట్టు సంథింగ్ అనిపిస్తుంది ఇంట్లో. ఏ ఆడేదో కనబడుతుంది,
మేడం అనిపిస్తుంది.
అక్క నాకు భయం అవుతుంది అక్క.
ఆడ పరద ఎగురు. ఏ ఎందుకు భయపెడుతున్నావు? నువ్వు భయపెడుకుంటే నన్ను భయపెడతావు కావాలని.
వస్తుంది నీకు పైనకి వస్తుంది మళ్ళీ అది.
అది నిజంగానే
అదిగో అదిగో అదిగో,
మేడం
ఏ నుంచో సౌండ్ వస్తుందిరా.
డోర్ కొడుతుర్రా అక్క?
అదే అదే అదే
నువ్వు భయపడుకుంటే ఆమె బెదిరిస్తున్నావు పిచ్చోడా.
నా ఏ గిచ్చుకూరి నీ ఫేస్ చూసి ఎట్లుందో తెలుసా అక్క?
ఏ నువ్వు అట్లా అన్నకురా, నాకు భయం అవుతుంది. నాకేదో
ఏదో
ఏంది అది?
నైనా పెట్టరు.
స్వెటర్ నవీనన్న
షటర్ ఇంట్లో కాల్ చేసింది.
నీ అరుపులు అక్క.
నాకు భయం అవుతుందిరా.
వీడికి పడుతుందా తెలుసా సౌండ్ అదల్లా?
కాదురా ఏదో అవుతుంది మన ఇంట్లో. అగో కుక్కలు ఎట్లా అరుస్తున్నాయి చూసినా? అగో
అన్నా అక్క అందక్క అన్నేడి అక్కేది
మళ్ళీ వచ్చింది అంతే.
పిచ్చోడా నువ్వు భయం కాదు.
కామా అన్ని ఎడికని పడుతుంది అసలు చెప్పండి చెప్పు.
ఏది కవర్ సప్పుడు వస్తుంది?
ఏ ఏ ఏంది ఇది?
ఏయ్, పేపరా?
అమ్మో నాకు భయం అవుతుందిరా.
నువ్వెందుకు అక్క లేని దగ్గరికి పోయేసి వచ్చి అన్ని తెలుసుకుని వస్తావు?
అదే నేను తెలుసుకుని వచ్చిన ఇంకా పోయేసి వస్తే ఎట్లుంటది?
మీ ఇంట్లోనే ఉంటుందా? మేము పోతాము.
అరే
అవును, మేము వెళ్ళిపోతాం ఎవరింటి కాదు.
మీ ఇంట్లోనే ఉంటది, ఏమైనా చేసుకోరు మీరు.
నవీన వచ్చేదాకుండా మీరు పోతాను.
మేము ఉండము అక్క, మాకు భయం అవుతుంది.
నాకు తెలియదు ఏమైనా చేసుకున్నా.
ఏ నడక్క పోతాం.
ఏ ఏ మీరు పోతే
నాడు ఏమే పోతాం అక్క.
భయం అవుతుంది అక్క.
మీరు పోతా అని చెప్తేనే ఇట్లా అవుతుంది. మీరు పోయినాక మళ్ళీ నాకేమైనా అయితే నాకు తెలియదు.
మరి ఎందుకు తెలుసుకొచ్చినావు నువ్వు?
అరే నేను ఏదో మాట్లాడేసి వచ్చినా కావాలని ఏదో అది ఇది ఏదేదో అవుతుంది.
నీకేం రావని కాదు, మీకు పోతాం
ఏ నువ్వు పిచ్చోళ్ళకి చేయకు, వద్దే ప్లీజ్ ప్లీజ్, నాకు భయం అవుతుంది, ఒక్కదానే ఉంటా.
మేము పోతాం అక్క, మళ్ళీ మాకు ఏమైనా అయితే మాకు భయం అవుతుంది.
మా మమ్మీ డాడీ కూడా పోయి ఇద్దరు
వెళ్ళిపోదామక్క.
ఆ ఇద్దరు నేను ఒక్కదాన్నే ఇక్కడ అన్నకి అంత ఇది ఆలోచన లేదు, అక్క ఒక్కతే ఎట్లుంటదని.
నేను ఒకదాన్ని.
లేదు
మరి ఎందుకు
కాదురా నన్ను విడిచిపెట్టి పోతా అంటే ఎట్లా రా మీరు, నాకు అర్థమైతలేదు.
మళ్ళీ మాకు ఏమైనా అయితే ఎట్లా అక్క?
బరాబర్ పోతాం అక్క. ఏం చేస్తావు?
ఏం చేస్తారేంద్రా మీ అన్నలే రావు కోసేపు.
అరే నువ్వు ఉంటే ఉంటా, నేనైతే పోతాను పట్టుకుని మీ ఇంట్లో.
ఏ ఎందుకు పోతావు?
నాకు భయం అవుతుంది అక్క.
అవునక్క, వెళ్ళిపోతాను నేను మా
అరే వచ్చినాక రాగు.
నేను ఉన్నానంటే అక్క నా కాటడే కూర్చో అక్క భయం.
ఇంటికి.
ఏ నేను గొల్లం పెట్టేస్తా పోనీయకుండా, నాకు సంబంధం లేదు.
ఆడకే పోతావు కూడా నువ్వు.
అన్న వచ్చేదాకుండు.
మరి నువ్వు లేనిపోయింది మార్కెట్ పోయి అలా అలా ఏం ఆడుతుంది? ఇండియా వస్తావా అక్క, కూరగాయలు
అసలు
నాకేమో తెలుసు
తీసుకుని వస్తావా?
అనవసరంగా వెళ్ళావు మార్కెట్ కి.
కాదు, నాకు తెలుసు. ఆడ వాళ్ళందరూ మాట్లాడుకుంటే ఏమైంది?
అక్క భయం అవుతుంది, భయం అవుతుందా నీకేమైనా దయ్యం ఎక్కిందా
అక్కడ చూడు ఎట్లా ఎగురుతుందో.
అక్క? సప్పుడు వస్తుంది అక్క.
అవును,
నాకు భయం వేస్తుందిరా. అగో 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 ఆడుంది కదా, అగో పడుతూ ఊగుతుంది రాడా.
నీకే కనిపిస్తుంది, మాకు కనిపిస్తలేవు.
అయితే జరుకు.
జరుగు కాదురా నవీనన్న బిల్లు పోరా.
ఫస్ట్ ఇలాకే అలా పోదాం పా అక్క.
నాయన బయటకు వెళ్ళిండు.
నేను బయటకెళ్ళి ఫోర్ ఫోర్ చేస్తా అక్క.
ఫోన్ కూడా మీ అన్న దగ్గర ఉంది.
రెండు
ఇప్పుడు మీరు అందరు ఆడడానికి నా ఫోన్ కూడా తీసుకుని పోయిండు.
అక్క ఫోన్
అక్క ఫోన్.
నా ఫోన్ బ్యాలెన్స్ లేవు.
అగో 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 అగో
ఏడా
ఏడా
ఆడ ఆడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడురా.
ఏముందా అక్క?
భయం అవుతుంది.
అక్క నేను వెళ్ళిపోతా.
నేను ముందు
ఏ
మేము పోతాం అక్క, మళ్ళీ ఏమైనా అయితే మాకు
ఫస్ట్ అక్క.
అరే నాకు భయం అవుతుందిరా, ఆగండి మీరు పో.
నువ్వు నీ భయంలో ఉండు, మేము పోతాం.
మేము నడురా నువ్వు.
అరే నీకు దండం పెడతారా, ఉండరా కొంతసేపు.
మా మా ఇంటికాడ మా ఇల్లు ఎక్కడ తెలుసా?
ఏనన్నా ఉండా నీకు కొంతసేపు ఉండు,
మరి రాదే పోతాం అంటారా అక్క? అది బ్రిటన్ నీతో ఉంటుంది అది, నువ్వు నువ్వే
ఏం రాదు నేను చెప్తా.
నువ్వేం చెప్తా ఫ్రెండ్ వా?
వచ్చినావు.
ఆగు అని.
రే నీకు తెలియదురా.
నాకు భయం అవుతుంది, పోతా
అరే మజాక్ ఎందుకు కడతావు అడతావు.
నువ్వు నన్ను ఎందుకు నన్ను ఎందుకు కొడుతున్నావు? పోతా పోతా అని మీ అన్న వచ్చినపో.
పోతాను.
అరే
అగో పోతా అంటున్నా. ఓ నీ అక్క పట్టుకుంటా.
సౌండ్ వస్తుందిరా.
మా ఫ్రెండ్ గానికి ఫోన్ చేస్తున్నాడు, సైకిల్తోనే పోతా.
ఫోనే లేదురా ఆడ, ఫోన్ ఏడే చేస్తూ.
ఒక అంకులే తెలిస్తా.
సరే పో, ఆడలకి డోర్ పెట్టుకుని పోతావు పో.
అడ్డో ఏయ్ ఆకాష్
సరతక్క
నన్ను ఎందుకురా సతాయిస్తున్నావు?
సారీ
ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వేంద్ర ఆడ పోయి నుంచున్నావు?
నీకేమైంది మరి చెప్పు.
ఎన్నిసార్లు పిలిచినా ఎందుకు వస్తలేరు?
అక్క
ఏడికొస్తలే? ఏమైంది అక్క?
ఈయన కొట్టు.
పిల్ల
ఏమైంది ఏమైంది
ఏమైందంటరా
ఏమైందిరా?
కొట్టిందక్క.
ఏమైంది?
అక్కకేమన్నా?
అబ్బా ఏమైంది?
దెబ్బలు పడతాయి.
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నామ్మా మన అప్పటికేని?
నేనా?
మమ్మల్ని
నువ్వే
నేను కొట్టినా?
కొడితేనే నువ్వు.
ఏ డౌట్ అక్క?
పిచ్చోడా, నువ్వెందుకు రా ఈడ కూర్చున్నావు కదా,
చెంపలను పట్ట పట్ట కొట్టినావు అని
జుట్టు వీకింది నువ్వే.
ఆడికి నేను ఎందుకు
లేపి లేపుతున్నావు,
నాకు నన్ను ఇట్లా పెట్టి ఇక్కడ ఇక్కడ పెట్టిన
లేపినా? ఏ పిచ్చోడా, ఎందుకు కొడు
అట్లనే కొట్టినావు.
గట్టిగా సౌండ్.
నా మీద చెప్తా రా?
ఏ ఫస్ట్ ఏమైంది అడుగురా.
ఉప్పతి అక్క. ఏమైంది ఏమైంది ఏమైంది?
ఎందుకు లేపుతున్నావు చేతులు?
ఆడదానికి చెప్పాలి, నీకు నీకు దయ్యం బట్టి దయ్యం
ఇందాక
నువ్వే నువ్వు ఎట్లనే చేసినావు ఇప్పటిదాకా.
వచ్చింది.
నేనా?
అవునక్క.
ఏ ఎందుకు చేస్తున్నా?
గాబే అంటే ఎందుకు పోయినావు ఇట్లా అన్నావు.
ఏ పిచ్చోడా, నువ్వే బెదిరిస్తున్నా అందరినీ.
ఏందిరా
ఏందిరా ఏమంటున్నావు?
అది కాదు.
మళ్ళీ నన్ను కొడతావా? నన్ను
ఏమైతుంది అక్క?
అయ్యా నేనేం చేసిన అక్క?
ఏ నాకు ఆంటీ dayyam పట్టింది.
అగో
ఆంటీ దుయ్యారు బిడ్డ
నేనేమన్నా అక్క నేను
అక్క నాకైతే ఏం సంబంధమే లేదు
ఫోన్ ఎందుకు ఆడుతుర్రా
ఇట్లా
అక్క.
మీరు?
ఇప్పుడు అన్న ఫోను.
ఫోన్ ఎందుకు ఆడు
నా నేను వెళ్ళిపోతా.
అరే రాలేటు.
అయ్యా నువ్వు మళ్ళీ నన్ను బుక్ చేస్తారు ఇది.
అందుకే చెప్పిన అప్పుడే పోదామని అన్ని పెట్టుకుంటారు మీరు. నేనే మళ్ళీ
ఏంది అట్ట కూర్చున్నావు?
నేనేమన్నా నిన్ను? ఏ
అక్క నాకేం సంబంధం లేదు అక్క, వెళ్ళిపోతా.
నన్ను అడుగుతున్నావు ఏమన్నా?
కొట్టినావు.
ఏడగొట్టినా నేను?
అప్పటికని కొడుతున్నావు మమ్మల్ని.
నడు నువ్వు నడు.
ఏయ్ ఏడిపోతా నేను మంచిగా కూర్చ నేను ఎందుకు మీరు అందరు ఇట్లా ఉరుకుతుర్రు నా పక్క కూర్చోకుండా?
మరి నువ్వు అందుకు అట్లా చేస్తున్నావు?
అమ్మో ఆటో నాకు వస్తుంది.
ఏడ ఏం చేసినా
అవునక్క ఏదో ఇకే వస్తుంది ఇటే వస్తున్నావు.
నేనా?
అట్లా అంటున్నావు,
అన్న
నేనన్నానా? ఏ నేను ఎందుకంట పిచ్చోడా, నేను ఎందుకంట
అంట ఇట్లా అంటే ఇట్లా కొట్టినావు.
నేను ఎందుకు కొడుతున్నా కావాలని అంట?
కొడుతున్నావు.
ఇంకా ఇట్లా పెట్టి ఇట్లా కొట్టినావు.
నేను అసలు కొట్టాను, నేను ఇట్లా కొడతానా నేను?
ఎందుకు కొట్టినావు మా సబ్బా?
అబ్బా కమలాసన్ అన్నావు
అసలు ఇట్లా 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 ముట్టుకుంటానా నేను?
కొట్టిందేనారా?
వాడు ఆనే ఉన్నాడు, నేను ఏడ కొట్టినా?
గుంజి కొట్టినావు అని.
నేనా? అంత సీన్ లేదు.
అయ్యో ఇప్పుడు నన్ను లేపితే అది కాదంటది, మరి
నన్ను అయితే
ఆ పోయి ఇప్పుడు మీ నాయన పిలిచినాక మీ పని చేపిస్తావు.
ఈయన గుంజనే కాదంటది. మేము పిలిపిస్తున్నావు,
ఆ దగ్గర
పిలిపిస్తా
భయపెట్టిస్తున్నావు.
మీరిద్దరు ఈయనే ఉంటారు.
కావాలని. ఇప్పుడు నేను భయపడుతున్నాను అట్లా నేను కొట్టినా అని చెప్పి మళ్ళీ నాకే ఉల్టా బెదిరిస్తున్నారు మీరు. నాకు అర్థమైపోయింది.
మాకేమైనా అవసరమా?
ఏందిరా?
అదిగా అదిగా అదిగా
నీకేమైతుంది అక్క?
ఏ ఏమైందిరా?
అక్కకి ఏమన్నా పిచ్చి అన్న
అన్న అన్న అన్న
చూడన్నా ఎట్లా చేస్తుంది.
ఇంకో తిరిగి అప్పటి నుంచి ఇట్లా వస్తుంది.
ప్లేట్
ఏమైంది
మళ్ళీ
మార్చింది అక్క.
ఏమైంది
మళ్ళీ ఏమన్నా అంటే
ఏమైంది?
ఏమైందా?
ఇప్పుడు నీతోనైతే ఏమైంది ఏమైంది
ఏమైంది?
మీ సప్పుడు అందాక వస్తుంది, ఏమైంది ఇంట్లో?
అంటుంది.
లొల్లి లొల్లి
అయ్యా వాళ్ళే ఏమేమో ఒర్రుతుర్రు, నన్ను బెదిరిస్తుర్రు వాళ్ళు అప్పటి నుంచి.
ఎట్లనే చేస్తుంది మళ్ళీ నీ మంచి మాట్లాడుతుంది. అయ్యో ఇప్పుడక్క నన్ను లేపి ఇట్లా లేపింది, నేను గుంజి నేను కొడుతుంది, మళ్ళీ ఏం కాలే అంటుంది.
ఎవరు కొడుతురు?
ఈయన రెడ్ అయినాయి.
ఓ
అయ్యా నేనేమన్నా అన్ననా ఇప్పుడు?
చూడు
నాకు నేను ఇప్పుడు డోర్ పెట్టి వస్తా,
సాంప్రదాయం అయితే
కాదు.
నాకు
అదిగా అదిగా అన్న అన్న
ఏంద్రా ఏమో చెప్తున్నావు? ఏంద్రా ఏమో చెప్తున్నావు? ఏంద్రా?
నాయనా
ఏ ఏమైంది?
కొడుతుంది,
ఏమైంది సార్? ఏంది లొల్లి?
అయ్యా వాళ్ళు ఎందుకు అరుస్తున్నారు నాకు అర్థమైతలే.
ఏమైందిరా?
కొట్టింది, వీళ్ళిద్దరు
కొట్టింది.
ఏయ్ నువ్వు ఏడిపోయినావు ఇప్పుడు?
పోయిరు.
ఈయనే ఉన్నావు కదా.
మీరు అన్ని మజాకులు చేయకూరి చెప్తున్నా నేను.
అయ్యా వాళ్ళు ఎందుకు అరుస్తారు నాకే తెలుస్తలేదు.
అరే మాకేమన్నా భయమా అన్నా?
అగో అవి ఇవి అన్నీ తీసి నుంచో పడేసిండ్రు తీసి.
మొత్తం నీ మాయనే.
నువ్వే అట్లనే చేస్తున్నావు.
ఏమైంది చెప్పు, నాకు అంతే తెలియదు. ఏమైంది చెప్పు.
ఇగో
నాన్న నాకు కొన్ని వాటర్ తీసుకురావా?
తెచ్చినా నేను.
అవి నేను దాగా ఈరోజు ఎంగిలి కొన్ని వాటర్ తేవా ప్లీజ్
వద్దన్నా
వద్దన్నా ప్లీజ్,
ప్లీజ్.
ఎందుకొద్దు?
వద్దన్నా ప్లీజ్, కొడతాను వద్దు
అంటే మళ్ళీ వేస్తా, నేను తెస్తా.
అయ్యో వద్దు, నువ్వు చే నీ
వద్దు వద్దు, ఇవన్నీ నాకు
కాదు రే, ఈ నీళ్ళు
చేతులు కడుక్కో.
అవి తాగ నేను,
నీళ్ళు తాగు.
నువ్వు పోవద్దన్నా, వద్దు
నాకు గిన్నెలు నీళ్ళు కావాలి.
వద్దన్నా.
ఏయ్ నువ్వు ఆ ఇంట్లో పోవద్దురా, ఎందుకంటే నేను ఇప్పుడు ఆ ఇల్లు నీట్గా చేసిన. వద్దు నువ్వు పోయిదేవా ప్లీజ్.
అన్నా
వద్దన్నా ప్లీజ్ పట్టుకరా నాయనా నన్ను.
ఏ ఏ
వద్దు
ఏ నీళ్ళు తాగొచ్చు మళ్ళా.
ఏ పో, నేను తాగా.
వద్దన్నా, కొడుతుంది మళ్ళా.
ఏ ఆగురా, తెచ్చిస్తా ఆగు. ఏం కొట్టారు ఆగు,
వద్దన్నా.
ఏ
తెచ్చిస్తా ఆగు.
ఏంద్రా ఏమో అంటుడు,
అదిగో అదిగో నా నా నా
ఏమంటారు ఏమంటారు ఏమంటారు
అదిగో
నాయనా
ఏమంటారు మీరు?
అరే
ఏంద్రా
నైనా చెప్తున్నా
అదిగో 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 అన్న అన్న
ఏమైంది? ఇగో ఏయ్
అయ్యో చూసినా ఎట్లా కొడుతుండు నన్ను, అగో అప్పంచి కొడుతుండు.
మమ్మల్ని ఏమో కొడుతుంది నన్ను పోతే.
ఏయ్ అది ఎందుకు కొడుతారు మీకు?
అగో చూడు, ఇగో చూసినా ఎంత ఎర్రగా చేతులు, ఇగో చూడు ఎట్లా కొట్టిండు, ఇగో చూడు, ఇగో
అన్న ప్లేట్ మార్చు. నా చెప్పలు చూడు,
మేము కొట్టిన ఇగో ఈయన కూడా ఎంతగానో కొట్టింది.
ఇది ఇగో ఇంతగానం కొట్టిండు చూసినావా?
ఇగో అక్కనే.
ఎవరు కొడుతురు?
Dayyam పట్టింది ఏదో ఆంటీ.
ఇప్పుడు మంచిగా మాట్లాడి నీళ్ళు తాగి తెచ్చిస్తున్నారా?
నువ్వు పోతే మంచిగా, నువ్వు ఉంటే మంచిగా ఉంటుంది, నువ్వు పోతే అది వేస్తుంది.
ఎంత ఇగో ఎంత ఎర్రగా అయింది చూడు, కొడుతురు వీళ్ళు అందరు కలిసి.
నాకు చూడు ఎంత అయిందో.
నువ్వు నా మాట నమ్ముతావా వాళ్ళ మాట నమ్ముతావా?
ఇగో ఈ చెవులకు చూడు ఎంత ఎర్రగా.
ఇగో ఇది కూడా గీత పడ్డది. ఇగో
అన్ని అబద్ధాలు. ఇగో చూడు నా చేయి చూడు ఎట్లుంది, వాళ్ళ చెంప చూడు ఎట్లుంది.
కమలాసన్
ఏ అవన్నీ పోనీ, ఇప్పుడు ఏమైంది? ఏంది అది?
అయ్యో వాళ్ళు ఎందుకు నన్ను బెదిరిస్తురు?
ఇగో నువ్వు అటు పోయినావా, నన్ను ఇన్ని కొట్టింది.
అన్న నీకు సౌండ్స్ అని వస్తుందా లేవా?
నవీన్ నాకు వాళ్ళు పిలుస్తురు నేను.
ఓలు
ఓ పిలుసలే
అగో ఏ పిలుస్తురు,
ఎవరు పిలుస్తారు?
పిలుసలే, నువ్వు పోకన్నా.
ఏ పిలు అగో నవీన్ నవీన్ అన్న పిలుస్తురు బయట వాళ్ళు.
అరే ఏమైంది చెప్పు. ఓలు
ఓరు పిలువలే చూసినా, ఓరు పిలువలే.
చూసేస్తా ఒక్క నిమిషం.
అనే వద్దన్నా, పోకు,
ఏ ఆగే,
నా వద్దు వద్దు
వద్దు పోకు, వద్దు పోకు.
ఏమైందిరా?
కొడుతుంది దయ్యం.
ఓ కొడుతుంది
ఇదేది ఇట్లా కూర్చున్నా మీద?
అయ్యో వాడే వాళ్ళే ఏమేమో
ఏమైందిరా?
కొడుతుంది
మాట్లాడుకుంటురు.
ఎవరు కొడుతురు? కొట్టినావు?
నేను అయ్యో నేనెందుకు ఇగో చూడు నాకు కొడుతురు కానీ వాళ్ళని నేనెందుకు కొడతా?
నన్ను ఇట్లా ఇగో ఇట్లా అటు ఇట్లా గుంజుతుంది.
అనే నన్ను మా ఇంటికాడ వదిలేపో.
పోయి పోయి ఇంత చిన్నపిల్లల్ని కొడతానా నేను?
నాడు మా ఇంటికాడ వదిలే.
ఇక్కడ ఇట్లా ఎక్కి కూర్చుండు.
మేము ఇంటికి పోతాం అన్న, రేపటి నుంచి రామే, ఇట్లా
ఏం
రేపటి నుంచి అందుకే
భయపడుతున్నాం.
ఆగ్రా, బయట వాళ్ళు ఉన్నారంటే చూసొస్తా.
రాము చూడు.
ఏయ్ బయట వాళ్ళు ఉన్నారంటే చూసొస్తా.
ఓవర్ పిలుసలే.
చూడు
ఏమంటారు?
ఇట్లా
ఏయ్ మా దగ్గర చేస్తున్నా భయపడతారు.
అస్సలు నేను ఏమని అన్నానా?
అవును ఇగో ఇగో గురాన్ని చూస్తున్నాను. ఇగో అదిగో
ఏయ్
అయ్యా నేను నవ్వుతున్నా కూడా.
దయ్యం ఎక్కింది.
నువ్వు నా మీద ఎందుకు ఎక్కి కూర్చున్నావు?
ఇగో
అవును అదిగో ఇప్పుడు చూడు
అగో నేను నేను ఏమన్నా నాని?
ఇటు
అయ్యా చూడు నా మొహం.
ఇగో ఇగో ఇగో
ఏందిరా?
అయ్యా అయ్యే నేను అసలు
ఏ మా దగ్గర చేస్తున్నా సరితా.
చూడన్నా.
ఏమంటారు వీళ్ళ అన్ని సృష్టించుకుంటారు.
అన్నా కాదు అక్క,
అరే భయప
ఇగో ఇగో
కాదు అక్కకేమైంది, కాదు
కాదు, భయ భయానికి నా మీద వచ్చి కూర్చున్నావు మెంటల్.
ఆడు కావాలని చేస్తుండు, నేను ఏదో స్టోరీ చెప్తాను వాళ్ళు
అక్కకేమైంది,
ఇలా కూర్చోరా బై, ఇలా కూర్చోరా.
భయపడినట్టు క్రియేట్ చేస్తుండు.
కాదు అక్కకేమైంది అడిగిన అక్క చూపిస్తాం పా.
ఏమైంది? మంచిగా ఉందిగా?
అయ్యా
ఏం లేదు, అది నేను వచ్చి అట్టుకుంటా చూడిగా.
పిచ్చి లేచింది దీనికి.
పట్టుకుని మాంసం తినేసి అదిగో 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 అదిగో
ఇగో
ఏమైంది ఏమైంది
అదిగో
ఏమైంది? మంచిగా ఉంది కదా బే.
అరే నువ్వు
అదిగో అదిగో అదిగో.
ఏమైంది?
గుద్దుతా.
చూసినా రేపటి నుంచి రామునే
అన్న మా ఇంటికి
ఏమద్దు
రాము.
మమ్మల్ని వచ్చి ఇంటికి ఇంట్లో వచ్చి
వద్దు వద్దు. ఇగో ఈరోజు ఈ రోజు ఏమైనా తెచ్చుకొని తిందాం, ఈయన ఉందాం,
నాకేమొద్దు, మేము తినం,
దండం పెడితేంద్రా,
మంచి బిర్యానీ తెచ్చుకొని తిందాం ఈరోజు.
మేము తిన్నాం బిర్యానీ.
దండం పెడుతున్నాడు, దండం పెడుతున్నాడు నాకు.
ఐదు వందలు ఉన్నాయి. ఎంత ఇగో
ఏంది అట్లా?
ఏ నా మీద ఉందేంద్రా,
అగో దాన్ని చేయలేక చూసినా.
చిన్న పిల్లని కొట్టద్దని ఎట్లా కొడుతుంది చూడు.
మళ్ళీ నువ్వేం లేపుతున్నావు?
ఇగో ఇగో
అయ్యో చెయ్యి పట్టుకున్నా,
చేయబట్టుకుంది కదరా.
చెయ్యి పట్టుకున్నా.
సరే కూర్చో, ఒక్క నిమిషం
అరే వద్దన్నా,
కూసోరా.
కూర్చో, ఇంకా కూర్చో.
వద్దన్నా నైనా ఇట్లా
ఏందిరా మీరు ఏమేమో అంటారు? ఏయ్ కదిలినా
ఏయ్ మళ్ళీ ఏమైంది?
అగో వీళ్ళు ఉరుకుతున్నారు, ఎందుకు ఉరుకుతున్నారు? కూర్చో అని చెప్తున్నా.
ఏం మీరు అంతే.
కలితే సబ్కోల్కే సంపిండేస్తాం.
నేను నేను పోతున్నాను అభి.
ఏ ఏడికి పోతున్నావు?
మేము పోతాం,
అన్వర్సంగా ఇప్పుడు మీ అన్నని పంపించేసిర్రు, మీరు ఉండండి నాకు
వద్దు
మేము పోతాం.
తెలుసు.
మాకు మళ్ళీ అడిగాని అటు పోతుంది ఇటు వస్తుంది అది.
ఏందిరా ఏం చెప్తున్నారా నువ్వు? పోయి పోయి నా గురించి చెప్తావు మీ అన్నకి. ఏందిరా ఏందిరా తప్పించుకో తప్పించుకొని తిరుగుతున్నావు?
అదే ఇట్లా
అరే
ఏం చెప్తుర్రు నా గురించి మీరు నైనకి?
నేనేం చెప్పలే.
ఏం చెప్తుర్రు నా గురించి మీరు నైనన్నకి?
నువ్వేం చెప్పలే.
ఏందిరా మొహం చూపిస్తున్నా, మొహం చూ మొహం చూపిస్తున్నా ఏంరా? బిడ్డ ఇంకోసారి పెట్టుకున్నావు అనుకో
అదిగో అదిగో
ఏం చేయకుండా
మీ అన్న పోయిండు. అగో వదులు మాకు.
వద్దక్క, ఏమైంది నీకు?
ఎందుకు ఎందుకు
అన్నా
అరే అక్క
వద్దంటారు మీరు?
ఏయ్ ఏయ్ అది పడ్డాడు. ఇగో ఇగో ఏమైందిరా?
అయ్యో అప్పటికేం కొడుతుంది, నమ్ముతలే నమ్ముతలే.
ఏ నేను కొట్టనే కొట్టలే.
ఇగో
ఇప్పుడే కొట్టింది మనకు.
ఏం లేదు, మీరు చెప్పినట్టు వింటలేరని సతాన్సామని అక్కడ కెమెరా చూ.
అయితే
అంటే ప్రాంక్ నడువు
అక్కడ అక్కడ అక్కడ
ఏ పోరా, ఇంకోసారి కెమెరా
ఇక్కడ రారా, ఎడు పెట్టినా చూడరా, అగో ఆడ పెట్టిన కెమెరా.
కెమెరా వలగొట్టేసి ఈ రోజు కల్లా.
కెమెరా ఇంకోసారి
ఏమైంది? ఏమై ఏమై
కాదురా, ఎట్లా యాక్టింగ్ చేస్తుంది అక్క ఇట్లా హ్యాండ్స్ అప్.
రేపటి నుంచి వద్దు, రియల్ రియల్ రేపటి నుంచి వద్దు.
ఎందుకు రావురా?
రామేమో ఇట్లా చేస్తే భయం అవుతుంది
రాను పో.
కాలు ఇరగొడతా రాకుంటే.
మాకు.
ఇగో పోనీ కానీ కెమెరా పెట్టినా ఆడ పెట్టినా నేను అక్కనే.
ఇదొకటి పోయిలే.
మీరు అప్పటి నుంచి పిలుస్తుంటే వస్తలేరు, ఊకే
ఎన్నిసార్లు పిలిస్తే వస్తురా?
అయితే గిట్ట చేస్తారా?
ఫోన్ చూసుకుంటా కూర్చుంటారు, ఊకే ఫోన్ చూసుకుంటా కూర్చుంటారు అని నేను ఏదో ఒకటి చేద్దాము సతాంచామని.
చేస్తారు బరాబర్. కావాలని చేసిన.
కెమెరా ఎప్పుడు పెట్టి
ఏ దయ్యం లేదు, ఎవ్వలేం చచ్చిపోలే, ఎవ్వలేం కాలే.
అని దయ్యాలు ఉన్నాయి అసలుకి? దయ్యాలు లేవు, ఏం లేవు, మనమే
సరే నమ్ముతారా
నువ్వైతే నిజంగా చేస్తున్నావు అట్లా.
దయ్యాలం.
మళ్ళా అన్న రాగానే సరే ఇట్లా.
నే- నేనేం చేసిన? అయ్యా నేను
ఓకే ఓకే గైస్,
లైక్ చేయండి.
గైస్ ఈ వీడియో భయపడేసింది గైస్ మాకు.
రీల్స్ మేము పెట్టాం
కాదు
ఏ పెడతాం పెడతాం.
పెట్టాం ఎడిటర్ కి ఫోన్ చేసి చెప్తాం గాయస్ పెట్టద్దని.
ఈ వీడియో పెడతాము. ఇగో వీళ్ళు చెప్పినట్టు విన్నందుకు ఇట్లాంటి పనిష్మెంట్ ఇచ్చిన నేను.
గైస్ ఈ వీడియో వల్ల మమ్మల్ని మస్తు కొట్టింది అక్క గైస్.
ఆ నిజంగానే కావాలనే కొట్టినా నేను.
నీకు కూడా కొట్టిందా? ఏడైనా కొట్టిందిరా?
చెంపలు ఎర్ర పడినాయి.
ఇట్లా పెట్టి లాగుతుంది, కొడుతుంది.
అలా నేను తప్పించుకున్నా.
కింద పడ్డాడు.
అడే చాలా తప్పించుకుడు వీడు.
మేమిద్దరమే దొరికినాం, మన ఇద్దరం కలిసి చేద్దాం రా ఇలా. మేము
సరే ఓకే,
అంత సీన్ లేదు, మీరేం చేయలేరు.
చూద్దాం.
నేను ఏం చేస్తా చూడు, నాకు నువ్వు పడుకున్నప్పుడు వద్దు, నాకు ఇప్పుడే చెప్పాను.
లైక్ షేర్.
లైక్ చేయండి, షేర్ చేయండి,
అవన్నీ వద్దు నాయన.
లేదు గైస్,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చూసినావా దెబ్బలు తిన్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏ షేర్ చేయకూరి గాయ్స్, షేర్ చేయకూరి
లేదు గైస్.
సబ్స్క్రైబ్ చేయండి. వీడికి తన్నులు బాగా పడాలంటే
హండ్రెడ్
గాయ్స్.
సబ్స్క్రైబ్ చేయండి
సబ్స్క్రైబర్స్ కావాలి.
ఓకే.
గైస్. ఒక లైక్ ఆ లేదు పెడతాము
గైస్, ఈ వీడియో ఏం పెట్టలేదు గైస్, మమ్మల్ని మస్తు కొట్టింది గైస్.
పెట్టేది లేదు,
అని కాదు, పెడతాం పెడతాం.
అక్క మమ్మల్ని కొట్టినావు
ఆ కొట్టినామని మీరు చెప్తినట్టు వినండి. వాళ్ళ ఇంట్లో కూడా గాయస్, మీ ఇంట్లో కూడా వాళ్ళని చెప్పినట్టు వినకుండా ఇట్లనే చేయండి గాయస్.
అయితే కొడతావా? లేదు గైస్, ఈ వీడియో పెట్టనీయం
ఒక లైక్ సబ్స్క్రైబ్
పెట్టాం గాయస్, మేము
లేదు గైస్,
చేయండి.
పెట్టాం.
పెట్ట పెడతాం గాయస్ మేము. అవన్నీ అట్లనే
లేదు గైస్,
బాహుబలి.
చెప్తారు. మే మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్,
లేదు గైస్,
ఏయ్ గాయ్స్, ఏంది అక్క?
కామెంట్ చేయండి గాయస్. వీళ్ళ వీళ్ళకి దెబ్బలు మంచిగా పడినాయి, వీళ్ళు కరెక్ట్ గా
లేదు గైస్, ఫస్ట్ కొట్టినాం
గాయస్ మేము
సుధరాయించారని మీకు
గైస్. మేము కూడా
తప్పించుకున్నాం.
అనిపిస్తే మాత్రం ఒక సబ్స్క్రైబ్.
రివైండ్ తీసుకుంటాం గైస్. ఈ వీడియో చూడండి, చూడండి
అంత సీన్ లేదు,
గాయస్ మేము
గైస్, మేము మేము
అక్క పడుకున్నప్పుడు
తప్పించుకున్నాం.
కొట్టి రివైండ్ తీసుకుంటాం సార్థక మీద.
ఏం చేస్తారు చూడండి గాయ్స్ మీరు.
అంత సీన్ లేదు బాబు. Okay guys, bye.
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 Video అయితే పోస్ట్ చేయం.
చేస్తాం.
Yeah.